मार्शल का यस यस इस बार रिवर्स संजू बाबा हीरो तुम विलन उस्ताद विल बी मोर देन हैप्पी टू प्ले विलन ही ऑलवेज वांट्स टू प्ले द बैड गाय आई डोंट हैव टू डांस यू हैव टू डांस वो बोलते विलन विलन विल बी डांसिंग उत्साहंगा उल्लासंगा जादूसा गाली गप्पा गप्पा उद्योगाल साडించాలి विज्ञान डीम टू बी यूनिवर्सिटी i'll walk. <laughs> so coming to fitness first uh you are known for fitness good body and everything he is very good in transformation he goes from this to this and this to this so <laughs> sometimes to the, the hospital also. Uh, yeah. <laughs> <In between. laughs> which actually uh, affects your health yeah. which is not recommended yeah uh, but did you guys Talk about fitness uh, and the transformations and uh, the, that kind of communication. No, you're only talking about food. And <laughs> Baba, generally, when we go to a restaurant, we order food from mm. the menu card. Baba mm. orders a menu card. <laughs> <laughs> ను గా लेके ਆ సో అండ్ ఐ వాస్ యా ఫర్ ది రూమ్మేట్ అండ్ ఐ వాస్ ఆ వెరీ స్ట్రిక్ డైట్ నో బికాజ్ వి హాడ్ ఆల్ ఆఫ్ దిస్ సో అంత స్ట్రిక్ డైట్ లో రిమెంబర్ యు ఆల్ మెన్ అక్రా బ్యాంకాక్ లో చేస్తునప్పుడు కూడా యూస్ మెన్ ఏంటి ఫుడ్ అనే హి కేమ్ హి ఆర్డర్డ్ ఎవ్రీథింగ్ అండ్ హి వాస్ లైక్ ఫీడింగ్ us ఇన్ దిస్ లైక్ దిస్ వాట్ యు హావ్ టు ఈట్ హి ఇస్ ఆమేజింగ్ హోస్ట్ యా ్యాంకాక్ ఇన్ దుబాయ్ ఇన్ బాంబే అండ్ హీ జస్ ఫీడ్స్ ఖావ్ ఖావ్ అండ్ అందరికీ ఒక విషయం యూ ఆల్ వాంట్టు నో దాట్ ఇంటికి వెళ్ళినప్పుడు మదర్ ఫాదర్ ఎలా దగ్గరుండి దే సర్వ్ యు ఫుడ్ రైట్ ఆయన అలా దగ్గరుండి ప్రతి ప్లేట్లో సార్ మీరు ఇది తినండి ఇది వేయండి అది తినండి అది వేయండి అంతా దగ్గరుండి అన్నీ చూసుకుంటారు మీరు అది తినట్లేదు ఎందుకు తక్కువ తింటున్నారు అన్నీ తెలుసు మళ్ళీ నెక్స్ట్ టైం కలిసినప్పుడు ఓ మీరు అప్పుడు మీకు అది మటన్ నచ్చింది కదా ఆ ఈరోజు మటన్ ఉంటుంది మీకు సాలెడ్ నచ్చింది కదా సాలెడ్ ఉంటుంది గుర్తు పెట్టుకుని మరీ చూసుకుంటారని అట్టంటి అట్లాంటి ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి ఫాదర్ ఏదైతే చెప్పారో అరే మనం ఇది పెట్టాలి అని సో అదే ఫాలో అయ్యారు ఫ్యామిలీ నుంచి సో అది కంటిన్యూ అవుతుంది నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అంతే మళ్ళీ మనం వెళ్ళినా కూడా అదే ఉంటుంది